Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
Karimnagar సీతారాంపూర్లో పది లక్షల ఎంపీ లాడ్స్ నిధులతో చేపట్టనున్న జిల్లా సెంట్రింగ్ ఓనర్స్ సొసైటీ భవన నిర్మాణ పనులను ఈరోజు mp bandi sanjay kumar ప్రారంభించారు. ఈటి కార్యక్రమంలో జిల్లా సెంట్రింగ్ ఓనర్స్ సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు రాజయ్య, నాగరాజు, సొసైటీ సభ్యులు corporator Kolagani Srinivas, B J P north zone అధ్యక్షులు పాదం శివరాజ్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ఇట్రా,
ఆగు, ఆగు, ఒక్క నిమిషం సార్, సార్ ఆగు.
కొంచెం వెనకకి ఉండండి అన్న, కొంచెం
కొంచెం కొంచెం మీరు సైడ్ చేయండి, ఒక్క నిమిషం. కొంచెం బ్యాక్ జరగండి, కొంచెం బ్యాక్ జరగండి, ముందుకు జరగండి మీరు.
అన్న, అన్న కొంచెం కెమెరా తీసుకో సార్, ఇట్లా సైడ్ ఉన్నారు అన్న కొంచెం.
కొంచెం అన్న, కొంచెం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కొంచెం బ్యాక్,
అన్న కొంచెం ఇట్లా వెడల్పు ఉన్నారు అన్న, వెడల్పు ఉండండి అందరు, వెడల్పు ఉంటే అందరు వస్తారు.
కొంచెం బ్యాక్ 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 జరగండి
నాకు కొంచెం సరే ఫోన్ తీయ
అన్న, అన్న ఒక్క నిమిషం అన్న, అన్న ఇక్కడ చూడండి. భయం Back okay.
Insurance group insurance చేస్తున్నారు, మాట్లాడు. కానీ కానీ చెప్పాలి, రేపు మా బస్తా అన్నాడు.
రెండు వందల రూపాయలే ఉంటుంది గ్రూప్ ఇన్సూరెన్స్. మనం ఏమైందంటే బర్త్డే సందర్భంగా
మాట్లాడరాదు, చాలా ఉన్నానా?
నా బర్త్డే సందర్భంగా ఏం చేశానంటే నరేంద్ర మోడీ గారు గ్రామీణ జీవన జ్యోతి బీమా అని చెప్పి ఇన్సూరెన్స్ బీమా యోజన కదా, నరేంద్ర మోడీ గారు పద్దెనిమిది మందికి నాలుగు లక్షల రూపాయలు వచ్చినాయి, చాలా లక్షలు వచ్చినాయి. ఆపద వస్తేనే దాని విలువ తెలుస్తుంది.
భయ్యా మీరు కొంచెం బ్యాక్ రారాదా?
ఇప్పుడు మీ అంతా డేంజర్ ఉంటుంది.
నాకు కొంచెం బ్యాక్.
మరి మీరు ఎక్కారా? మీరు ఎక్కడ ఎక్కిస్తారు? అమ్మో మీరే ఎక్కుతారు. మీరేం చేయాలంటే మీరేం చేయాలంటే మీ దగ్గర పనిచేసే లేబర్ కూడా సహాయం చేయాలి. అంటే రెగ్యులర్గా పనిచేసే లేబర్ ఉంటారు కదా, రెగ్యులర్ లేబర్ ఉంటారు కదా, దోశ దోశ కడితే ఉన్నాయి ఆపద ఇన్సూరెన్స్ వస్తుంది.
ఇంకొకటి చిన్న.
మంచిగా కలిసి ఉండాలి అందరూ.